అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఉపవాసం ఉన్నప్పుడు ఈ పనులు చేస్తే ఉపవాసం విరిగిపోయిద్ది అనుకుంటారు, కానీ యాక్చువల్గా నిజానికి ఉపవాసం అనేది విరగదనమాట. సో అవేంటో తెలుసుకుందాం. మర్చిపోయి తినటం, త్రాగటం, సంభోగం చేయటం. మర్చిపోయి తిన్నా, త్రాగినా, సంభోగం చేసిన ఉపవాసం అనేది విరగదనమాట. రెఫరెన్స్ వచ్చేసి మరాఖియల్ ఫలాహ్ 360.
మిస్వాక్ చేయుట ద్వారా కానీ, కళ్ళలో సుర్మా పెట్టుకొనుట ద్వారా కానీ, కళ్ళలో మందు వేసుకొనుట ద్వారా కానీ, సువాసన పూసుకొనుట ద్వారా కానీ, ఇంజెక్షన్ లేదా టీకా పెట్టించుకొనుట ద్వారా కానీ, గ్లూకోజ్
ఎక్కించుకొనుట ద్వారా కానీ ఉపవాసం విరగదు. అల్ గిరి 1.199, జవాహిరుల్ ఫిఖహ్ 1.379 రెఫరెన్స్. అనుకోకుండా గొంతులో ఈగ లేదా పొగ దూరటం. అనుకోకుండా గొంతులో ఈగ దూరినా పొగ పోయినా ఉపవాసం విరగదు. షమీ జక్రియాహ్ 3.366, విదేశీ 3.327లోనిది రిఫరెన్స్. చెవిలో నీళ్లు పోయినా ఉపవాసం విరగదు. తహ్ తవి అల్ అల్ మరాఖీ 362. వాంతి అవ్వడం. దానంతట అదే వాంతి అయినా ఉపవాసానికి ఎటువంటి నష్టం వల్లదు. మరాఖియల్ ఫలాహ్ 362 రిఫరెన్స్. ఇహ్తలాం నిద్రలో వీర్యపతనం ద్వారా కూడా ఉపవాసానికి ఎటువంటి భంగం వాటిల్లదు. జక్రియా 3.367. దంతాలలో నుండి రక్తం కడుపులోకి వెళ్ళిపోతే ఉపవాసం విరగదు. జహ్రియా 3.367. సంభోగ పరిస్థితిలో అనగా హాలాతే జనాబ్లో సహరీ తిని సుబా సాదిక్ తర్వాత స్నానం చేయుట ద్వారా కూడా ఉపవాసం అనేది విరగదు. జక్రియా 3.362, మరాఖియల్ ఫలాహ్ 362. ఉపవాస స్థితిలో భార్యతో చతుర్లాడుట, వీర్యం బయటికి వచ్చే మరియు సంభోగ భయం లేకున్నచో ద్వారా ఉపవాసం అనేది విరగదనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. చతుర్లాడినంత మాత్రాన ఉపవాసం విరగదు. ఒకవేళ ఇంజెక్ట్ వీర్యం బయటికి వచ్చి మరియు సంభోగ భయం ఉంటే మాత్రం విరిగిపోయిద్ది. రెఫరెన్స్ హిందియా 1.200. ఉపవాస స్థితిలో మజీ వీర్యం కన్నా పలుచని ద్రావము బయటికి వచ్చుట ద్వారా కూడా ఉపవాసం విరగదు. అహ్సనుల్ ఫతావా 4.451. సన్న గింజ కన్నా తక్కువ పరిమాణంలో ఏదైనా పదార్థం దంతాలలో ఉండి నోటి నుండి బయటకు తీయకుండా మింగేస్తే ఉపవాసం విరగదు. హిందియా 1.202. ఎండ లేదా దప్పిక వల్ల స్నానం చేయటంలో ఎటువంటి అభ్యంతరం లేదు. హిందియా 1.203. పుక్కిలించిన తరువాత ఒక్కసారి బయటికి ఉమ్మివేసి
ఆ తరువాత ఉమ్మిని మింగివేస్తే ఉపవాసం విరగదు. హిందియా 1.203. కన్నీళ్లు లేదా చెమట కారినా ఒకటికి రెండు చుక్కలు వాటంతట అవే గొంతులోకి వెళ్ళిపోతే ఉపవాసం విరగదు. హిందియా 1.203. చెవిలో నుండి మలినాన్ని తీయడం ద్వారా ఉపవాసం విరగదు. పార్ట్ 2 త్వరలోనే అప్లోడ్ చేస్తాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like and follow for more and subscribe to my YouTube channel. జజాకల్లా Khair. Sharing is caring. అలాగే <laughs> షేర్ చేసి మీరు కూడా నా పుణ్యాన్ని షేర్ చేసుకోండి. అల్లా హాఫిజ్.